నమస్తే, welcome to T V triple nine news. Munugode మండల కేంద్రంలో మొట్టమొదటిసారిగా యాదవ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి యాదవ సదరు సమ్మేళనం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మొదటిసారిగా మునుగోడు మండల కేంద్రంలో యాదవ సదరు సమ్మేళనం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో ఐదు నుంచి పదివేల మంది వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని, నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి యాదవ ప్రజా ప్రతినిధులు మరియు స్థానిక శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ఆహ్వానిస్తున్నామని, ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క యాదవ బంధువు హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మునుగోడు మండల యాదవ సంఘం అధ్యక్షులు సాగర్ల లింగస్వామి యాదవ్, యాదవ సంఘం నియోజకవర్గ కన్వీనర్ బూడిద లింగయ్య యాదవ్, యాదవ సంఘం కోశాధికారి తాటికొండ సైదులు యాదవ్, కొంపెల్లి మాజీ సర్పంచ్ జాలే వెంకన్న యాదవ్, జంగిలి సైదులు యాదవ్, మల్లేష్ యాదవ్, తిరుపారి వెంకన్న యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతం మునుగోడు పట్టణ కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ మొట్టమొదటిసారిగా సదర్ యాదవుల సదర సమ్మేళనం నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఈ సదర సమ్మేళనాన్ని యాదవ సంఘం అధ్యక్షులు, మునుగోడు మండల అధ్యక్షులు సాగర్ల లింగస్వామి, అదేవిధంగా యాదవ సంఘం ఈ సదర్ కన్వీనర్ బూడిద లింగ యాదవ్ పరిశీలిస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఏ విధంగా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం నిర్వహిస్తున్నటువంటి యాదవ సదర్ సమ్మేళనం పనులు జరుగుతున్నాయి. ఇక్కడ పనులను పరిశీలించడానికి ఆ కొంపెల్లి మాజీ సర్పంచ్ జాల వెంకన్న యాదవ్ ఉన్నారు. అన్నా, ఇక్కడ పనులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎట్లా ఏ విధంగా నిర్వహిస్తున్నారు?
ముందుగా ప్రజాప్రభుత్వం వచ్చినాక ఈ సదర్ పండుగను రాష్ట్రీయ పండుగ పండగ ప్రకటించడం అందరికీ మా యాదవ గొల్ల కుర్మ కులస్తులకు అందరికీ సంతోషకరమైన వార్త. దానికి తోడు ఇప్పుడు ఈ సంవత్సరం మేము మా మండలంలో ఈ గొల్ల కుర్మ యాదవుల సహాయ సహకారాలతోటి ఈ సదర్ పండుగను నిర్వహించాలనుకుంటున్నాం. ఈ ఇక్కడ ఏర్పాట్లు అందరి సహకారంతో సక్రమంగా జరుగుతుంది.
ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగ యంత్రాంగం కానీ మీకు ఏ విధంగా వాళ్ళని సంప్రదించరా మీరు?
పోలీసు యంత్రాంగమే కానీ మరియు అన్ని డిపార్ట్మెంట్లు కూడా మాకు సహాయ సహకారాలు అందించినాయి. వాళ్ళకు కూడా వినతి పత్రాలు అందజేయడం జరిగింది.
ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని ఆహ్వానించారా? ఆయన స్పందన ఏ విధంగా ఉంది?
చిరకాలంగా కూడా మేము కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని మేము అందరం గొల్లకుర్మ నాయకులం అందరం వెళ్ళి వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. వారు స్పందించి వెంటనే మీరు సదర్ ఏర్పాటు చేసి చేయటం నాకు ఎంతో సంతోషకరమైన విషయం అని స్పందించి వెంటనే ఈ సదర్ కార్యక్రమానికి రావటానికి కూడా రావటానికి కూడా మాకు వెంటనే నిర్ణయం వెలిబుచ్చడం జరిగింది.
అదేవిధంగా ప్రస్తుతం ఇక్కడ తాటికొండ సైదులో యాదవ సంఘం కోశాధికారి ఉన్నారు. చెప్పండి అన్న, ఇక్కడ ఎన్ని వేల జనాలు వచ్చే అవకాశం ఉంది గ్రౌండ్ కు? ఎట్లా పనులు పర్యవేక్షిస్తున్నారు మీరు?
మూడు వేల నుంచి ముప్పై ఐదు వందలు నాలుగు వేలు అనుకుంటున్నాము.
ఐదు మూడు వే ముప్పై ఐదు వందల నుంచి ఐదు వేల మంది వస్తారు. దానికి చాలా సంతోషంగా ఉన్నారు. యూత్ అయితే మాకు ఉన్న కాన్సెన్స్ లెవెల్ కానీ మండలంలో మరీ పెద్ద ఎత్తున చేయాలనేది వాళ్ళు ఒక వారం నుంచి ఈ గొల్ల కురుమలు కానీ ఇతర బహుజనులో ప్రతి ఒక్కరు కూడా అసలు మన కాన్సెన్స్లో జరిగే మొదటి పండుగ ఇది. రాష్ట్ర గవర్నమెంట్ ఈ గొల్ల ఇది సదర్ పండుగను మాకు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. స్థానికంగా ఎమ్మెల్యే గారు కూడా మీరు చేయడం చాలా నా కాన్స్టిట్యున్సీలో జరగడం అదృష్టం అనేది అనుకుంటూ మేము కూడా అందరిని అవమానించి ప్రతి ఒక్కరిని మా గొల్ల కురుమలు కాకుండా కాన్స్టిట్యున్సీ నుంచి కూడా అందరిని పిలవడం జరిగింది. అందరూ సహకరించి ప్రతి ఒక్కరు పోలీస్ యంత్రాంగం కానీ ఇక్కడ ఉన్న ఈ బడి ఈ స్కూల్ గ్రౌండ్ కానీ అందరు సహకరించారు. మేము సదర్ పండుగ పెద్ద ఎత్తున చేస్తున్నాం.
ఈ సదరు సమ్మేళనానికి ఆర్థిక వనరులు ఏ విధంగా సమకూర్చుకుంటున్నారు, ఎలా సమన్వయం చేసుకుంటున్నారు మీరు?
ఆర్థిక వనరులు మా దాంట్లోనే అందరూ ప్రతి ఒక్కరు నా ఒవ్వలు చేతనైనంత వాళ్ళు సాయం చేసుకు.
మనం ఈ వేదిక దగ్గర ఉన్నాము. ప్రస్తుతం మనతో ఆ యాదవ సదర్ సమ్మేళన కన్వీనర్ ఉన్నారు బూడిదలింగయ్య గారు. చెప్పండి, ఈ కార్యక్రమాన్ని ఎలా నిర్వహిస్తున్నారు, ఎంతమంది జన సమీకరణ జరిగే అవకాశం ఉంది?
ఇది యాదవ సదరం పండుగ. ఇది ఇది గత అరవై ఏండ్ల కింద ఇప్పుడు గోల్కొండ పిలువబడేది గొల్లకొండ, అది హైదరాబాద్ మహానగరంలో ఉన్నటువంటిది. అయితే ఆ గొల్లకొండలో మా గొల్లరాణి ఉండే. అప్పట్లో కుత్బుషా అని చెప్పేసి ఒక రాజు మా గొల్లకొండపై యుద్ధం ప్రకటించగా ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆయుధ సంపత్తు లేదు. అప్పుడు యుద్ధాలు చేయాలంటే మాకున్న పాడి పశువులు సంపద. ఇప్పటికైనా మాకు అప్పుడైనా ఆవులు, బర్రెలు, గొర్రెలు ఈ సంపద మాది, పాడి సంపద. అప్పట్లో ఆ రోజు ఆ యుద్ధం చేయాలన్నప్పుడు ఆ దున్నపోతులతోనే మా గొల్లరాణి యుద్ధం చేయడం జరిగింది. ఆ దున్నపోతుల సహకారంతో ఆ యుద్ధం గెలిచింది. కాబట్టి అప్పటి నుంచి మహానగరంలో ఆ గొల్లకొండనే ఇప్పుడు గోల్కొండగా పిలుస్తారు. అక్కడ మా యాదవ రాజులు అప్పటి నుండి సదరు పండుగ నిర్వహిస్తున్నారు. ప్రతి దీపావళి ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి, ఒక వన్ అవర్ జరుగుతుంది ఇది. కాబట్టి కార్తీక మాసం జరుగుతుంటది ఉత్సవం. అదే మేము కూడా జిల్లాలు మండలాలు చేయాలనేటువంటి ఆలోచన ఉండే, కానీ అది రాను రాను కొద్ది రోజులు టైం పట్టింది. ఈ మధ్యకాలంలో నల్గొండ జిల్లా దాకా మా యాదవ సోదరులు తీసుకొచ్చి జరపడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మా మండలంలో చేయాలని చెప్పేసి మేము ఆలోచన చేసేసి మా మండల యాదవ సంఘ నాయకులు సాగర్ల లింగసాగర్ గారికి అప్పచెప్పడం జరిగింది ఆ బాధ్యత. మా తమ్ముడు ఇరవై రోజుల నుంచి కష్టపడి మునుగోడు మండల యాదవ గొల్లకుర్మ మా కుటుంబ బలగాన్ని అందరినీ సమీకరించి ఇట్టి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజు ఈ ఖర్చుల నిమిత్తం నిధులు కూడా ప్రతి యాదవ బిడ్డ వారి చేతనైనంత వరకు ఖర్చు పెట్టుకుంటారు తప్ప ఎవరి దగ్గర మేము చందాలు అడిగి లీడర్ల దగ్గర అడిగి చేస్తలేము ఈ కార్యక్రమం. మా యాదవ బిడ్డలు మునుగోడు మండల బిడ్డలే, ఇక్కడ గొల్లకుర్మ బిడ్డలే ఈ కార్యక్రమంలో పాల్గొని తన వంతుగా తను వారి చేతనైనంత వరకు ఖర్చు పెట్టుకొని ఈ రోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇట్టి కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా స్థానిక ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడం జరిగింది. ఈరోజు ఈ సదరు పండుగని ఇన్ని సంవత్సరాల తర్వాత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర పండుగ ప్రకటించడం, సీఎం గారికి ఎన్వీ రేవంత్ రెడ్డి సీఎం గారికి మా గొల్లకుర్మల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ప్రత్యేకంగా ఆహ్వానించి ధన్యవాదాలు వారికి కూడా తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలని చెప్పేసి పెట్టుకున్నాం. ఇట్టి కార్యక్రమానికి ఇక్కడ స్థానికంగా ఈరోజు ఈ గ్రౌండ్ కానీ, తర్వాత డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అన్ని ప్రభుత్వ డిపార్ట్మెంట్లు సహకరించినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా మా బహుజన బిడ్డలందరూ ఈరోజు ఈ కార్యక్రమానికి అటెండ్ కావాలని చెప్పేసి కోరుతూ, అదేవిధంగా మా కుల బాంధవులందరూ ఈరోజు సాయంత్రం ఐదు గంటలకల్లా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, దాదాపుగా ఒక ఐదు నుండి పదివేల మంది వచ్చే అవకాశం ఉంది ఈరోజు. ఈ ఫస్ట్ టైం కాబట్టి కొంచెం అంత ఆర్భాటంగా పోకుండా ఇట్టి కార్యక్రమానికి ముఖ్యులుగా మాజీ రాజ్యసభ సభ్యులు బడుగు లింగన్న యాదవ్ గారిని, అదేవిధంగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నెల్లికంటి సత్యం గారిని, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కాసం వెంకటేశ్వర్ గారిని, అదేవిధంగా కాసం క్యామ మల్లేష్ గారిని, జక్కల ఐలయ్య గారిని, ఇక్కడ మా స్థానికంగా ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కుల సంఘ నాయకులు అందరము కలిసి ఈ కార్యక్రమం చేసుకోవాలని చెప్పేసి, విజయవంతం చేయాలని చెప్పేసి ప్రెస్ మిత్రులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, అధిక సంఖ్యలో పాల్గొనాలి, ఇలా ఐదు గంటలకు అందరూ రావాలని చెప్పేసి మీ ద్వారా అందరికీ తెలుపుకుంటున్నాను.
ఓకే, thank. Yadava సంఘం మండల అధ్యక్షుడు సాగర్ల లింగస్వామి ఉన్నారు. ఈ ఈ కార్యక్రమం జరగడానికి ఇక్కడ ఉన్నటువంటి యాదవ సోదరుల్ని ఏ విధంగా సమన్వయం చేసుకుంటున్నారు మీరు?
అన్న, మేము ఈ సదర్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దిక్కులా నడుస్తుంది. మన దగ్గర కూడా నల్గొండలో కూడా నిన్న మొన్ననే ఈ మధ్య కాలంగా నడిచింది. మన మండలంలో కూడా చేద్దామని అన్న లింగన్నతోటి చెప్ప చెప్పడంతో అందరిని పిలిచి, పెద్ద మనుషులందరినీ పిలిచి మరి మాట్లాడి చూద్దామని చెప్పి నాకు ఇది ఒప్పజెప్పడం జరిగింది. అందుకు మా కులస్తులందరూ కూడా సహకరించి ప్రతి ఒక్క నాయకులు కానీ ఏ పార్టీ నాయకులు కూడా పార్టీలకి అతీతంగా అందరూ వచ్చి కూర్చొని మాట్లాడి దీన్ని అందరి సహ సహకారాలతో దీన్ని విజయవంతం చేసేందుకు కృషి చేస్తున్నాం అన్న.
దాదాపుగా ఎన్ ఎంతమంది వచ్చే అవకాశం ఉంది ఈ గ్రౌండ్ కు?
ఐదు వేల నుంచి పదివేల మంది వచ్చే అవకాశం ఉందన్న.
ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆహ్వానాన్ని మీరు అందుకున్నారా? ఆయన రాబోతున్నారా ఇక్కడికి?
ఖచ్చితంగా రాబోతుండు. ఫస్ట్ ఆయనకి ఆహ్వానం ఇచ్చి ఆయననే స్థానికంగా ఎమ్మెల్యే కాబట్టి ఆయననే ఆహ్వానించినాం. ఆయన కంపల్సరీ ఈ దీనికి వస్తా అని చెప్పిండు. సదర్ అనేది మన ఆహ్వాని ప్రత్యేక ఆహ్వానితులే ఆయన. సదర్ అనేది మన జాతీయ పండుగ ప్రకటించారు కాబట్టి కంపల్సరీ ఆయన వస్తుండు. దాంతోపాటు మా కుల బాంధవులు కూడా అందరూ వచ్చేస్తారు.
ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ?
చాలా చురుగ్గా జరుగుతున్నాయన్న. ఎవరి పని వాళ్ళు అందరూ ఉన్న లీడర్లు కూడా ఎవరి పని వాళ్ళు చేస్తూ చాలా ఉత్సాహంగా పనిచేస్తున్నారు అన్న.
లేదు. మా గొల్ల కురువలే అందరూ తలా ఇంత ఉవ్వలు తోసినంత వాళ్ళు పెద్ద ఉన్నోళ్ళు పెద్దగా ఇస్తున్నారు, మోతాదుగా ఉన్నోళ్ళు కూడా అసలు అడగ అడగకుంటే బాధపడుతున్నారు. కానీ అడిగిన వాళ్ళు మాత్రం ఎవరు కూడా ఇది కాలేదు.
మునుగోడు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి యాదవులకు మీరు ఇచ్చే పిలుపేంటి ప్రస్తుతం?
మేము మా మండలం వరకేమో అన్ని ఈ అన్ని సమకూర్చుకున్నాం, కాన్స్టిట్యుయెన్సీ వైజ్ గా ఉన్న మండలాలకి వెళ్ళి పిలిచినాం.
ఇది యాదవ సమ్మేళనం ఖచ్చితంగా విజయవంతం చేసి ఒక ఆదర్శంగా యాదవ సమాజానికి కానీ బడుగు బలహీన వర్గాల కానీ ఒక ఆదర్శంగా ఉంటామని టీవీ త్రిబుల్ నైన్తో తెలుపుతున్నారు. ప్రస్తుతం లక్ష్మణ్ డిఎస్తో మునుగోడు.